ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినమున కొన్ని మాటలు మనము ధ్యానించుకుందాము. యెషయా మూడో అధ్యాయము పదో వచనం, మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము, వారు తమ క్రియల ఫలము అనుభవింతురు. నీతిమంతులు చెప్పాలంట నీతిమంతులకి ఏమని? మీకు మేలు కలుగును అని దేవుడు చెప్పేశాడండి తన పిల్లల కోసం. నీతిమంతులు ఉన్న మనము మన గూర్చి ఆ దేవాది దేవుడు చెబుతున్న మాట ఏమని? మీకు మేలు కలుగును అంటున్నాడు. నువ్వు ఎలాంటి సమస్యల్లో ఉన్నా ఉన్నప్పటికీ ఆ సమస్యలతో ఉన్న నీకు భరోసా ఇస్తున్నాడు దేవుడు. ఏమని? మీకు మేలు కలుగుతుంది, అయితే నమ్మకంగా నువ్వు ఉండాలి, జీవించాలి అన్నాడు. సంతోషించాలండి. దేవాది దేవుడే చెప్పిన మాట అండి, సంతోషించాలి. అయితే దుష్టులకి శ్రమ అన్నాడు, వారి క్రియల ఫలము వారికి కలుగును. దుష్టులకి శ్రమ అంటండి. మంచివారికి చెడ్డవారిని దేవుడు గమనిస్తూనే ఉంటాడు. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడు అని అంటే, వారి వారి క్రియల ఫలము చొప్పున ప్రతిఫలం ఉంటుంది అని దేవాది దేవుడు తెలియచేస్తూ రెండో అధ్యాయము పదిహేడు వచనంలో ఒక మాట అంటాడు, నరుల అహంకారము అనగద్రొక్కబడును. నువ్వు దేన్ని బట్టి గర్విస్తున్నావో దాని గురించి ఆయన టైం తీసుకొని అనగద్రొక్కుతాడంట. నువ్వు దేన్ని ఆధారం చేసుకొని ఆలోచించి జీవిస్తున్నావో దానికి అనగద్రొక్కుతాడంట ఆయన. మనుషుల గర్వము తగ్గిస్తాడంట. ఎలా తగ్గిస్తాడు అనుకుంటున్నారా?
తరతర తరతరాలుగా ఒకటి తర్వాత ఒకటి వ్యాధులతో, సమస్యలతో బాధపడుతున్నారండి ప్రజలు. కొత్త కొత్త వైరస్లు. ఇది దేవుడు ఏర్పాటు చేసిన శిక్ష మాత్రమే. దేవుని పేరు చెప్పుకొని మోసం చేస్తున్న శాస్త్రవేత్తలకు కానీ, భూరాజులకు కానీ, అధిపతులకు కానీ దేవుడు వారి వారి గర్వమును అనగద్రొక్కుతాడంట. అందుకని మనము దేవుని పట్ల భయం కలిగి జీవించాలి. ఎందుకు అని అంటే ఆయన మంచివారిని చెడ్డవారిని ఇద్దరిని గమనిస్తూనే ఉన్నాడు. అందుకని మనము దేవుని పట్ల భయము కలిగి జీవించాలని ఈ దినాన మీకు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఆమేన్. వందనాలు.